అందరూ నమస్కారం. ఈ సంవత్సరము September 21 తేదీన సంభవించేటువంటి రెండవ సూర్యగ్రహణం. మరి ఈ September 21, 2025 ఆదివారం రోజు మనకి ఈ సూర్యగ్రహ నియమాలను పాటించాలా అనే విషయాల గురించి రోజు మనము తెలుసుకుందాం. ఈ ఏడాదిలో రెండవ పాక్షిక సూర్యగ్రహణం అనేది మనకి రేపు సంభవిస్తుంది. అయితే ఈ సూర్యగ్రహణము రాత్రిపూట సంభవించడం వల్ల మన దేశంలో ఇది కనిపించదు. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అట్లాంటిక్ మహాసముద్రము, అంటార్కిటికా, పసిఫిక్ మహాసముద్రము తదితర ప్రాంతాల్లో ఇది కనిపిస్తూ ఉంటుంది. ఏదైతే ఈ సూర్యగ్రహణం ఉందో రాత్రి 10:59 అంటే రాత్రి 11 గంటల నుంచి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే September 22 తెల్లవారుజామున 3:23 వరకు ఈ సూర్యగ్రహణం అనేది కొనసాగుతూ ఉంటుంది. September 21 తేదీన సంభవించే సూర్యగ్రహణం ఈ ఏడాదిలో ఆఖరి సూర్యగ్రహణం అవుతుంది. కాబట్టి మనకు ఈ సూర్యగ్రహణం మనకు కనిపించదు కాబట్టి రాత్రి సమయంలో ఏర్పడుతుంది కాబట్టి మనకు ఎటువంటి సూతక కాలం అనేది మనకి వర్తించదు. ఈ గ్రహణ సమయంలో చంద్రుడు సూర్యుడిని పాక్షికంగా కప్పేయడం వల్ల భూమిపై సూర్యుడు కాంతి అనేది మనకి తగ్గుతుంది. దీన్నే మనం పాక్షిక సూర్యగ్రహణం అంటారు. ఈ గ్రహణ సమయంలో ఆలయాలు మొత్తం కూడా మూసివేస్తారు. జూన్ 15 743 సంవత్సరమున 7 నిమిషాల 27 సెకండ్ల పాటు అత్యంత సుదీర్ఘమైనటువంటి సూర్యగ్రహణము ఏర్పడింది. మరలా 2027 ఆగస్టు 2వ తేదీన సంభవించే సూర్యగ్రహణము ఈ దశాబ్దంలో అతిపెద్ద సూర్యగ్రహణం. ఈ సూర్యగ్రహణం మనకు 6 నిమిషాల పాటు చీకటితో భూమిని పూర్తిగా కప్పివేస్తుంది. ఏదైతే 2027 ఆగస్టు 2న సంభవించే సూర్యగ్రహణం తదుపరి మళ్ళీ 2114 సంవత్సరంలో ఇలాంటి గ్రహణం అనేది మనకి సంభవిస్తూ ఉంటుంది. కాబట్టి ఏదైతే September 21, 2025 ఆదివారం రోజు ఈ సూర్యగ్రహణం మనకు కనిపించదు కాబట్టి ఎటువంటి నియమ నిబంధనలు మనకు వర్తించవు. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ భరద్వాజ శర్మ.